GHMC ప్రధాన కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో GHMC commissioner Amrapali, mayor Vijayalakshmi పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మేయర్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించే దిశగా అడుగులు వేస్తోంది. నాటి నేటి తరాల ఉద్యమ స్ఫూర్తితో మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తోంది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ధ్యేయంగా ప్రభుత్వం కృషి చేస్తున్నది. ఇటీవలే ఉద్యోగుల ఆశలు నెరవేర్చేలా జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. పేదల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా రాజీవ్ ఆరోగ్యశ్రీలో 5 లక్షల రూపాయల వరకు అందిస్తున్న వైద్య సేవలను 10 లక్షల రూపాయలకు పెంచి పేదలకు ఆరోగ్య భరోసా కల్పించింది. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఆర్థిక సాధికారతకు పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు మహిళల పేరు మీద ఉన్న గ్యాస్ కనెక్షన్కు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందచేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.